వందనాలండి. ఈరోజు October 27. జక్కయ్య గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. లూకా 19:5-7 వరకు. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట్లో ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయన్ను చేర్చుకొనెను. అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుక్కొనిరి. జక్కయ్య సుంకపు గుత్తదారుడు. ఈ పని చేసేవారిని యూదులు అతిగా ద్వేషించేవారు. పుట్టుకతో వారు యూదులైన రోమా ప్రభుత్వం కింద పనిచేయుట చేత దేశద్రోహులని పిలువబడేవారు. వారైతే సుంకం అవసరమైన దానికంటే ఎక్కువగా పోగు చేసి తమ సొంత ఆస్తుల్ని కూడబెట్టుకున్నట్టు చేత ఇజ్రాయేళ్ళ దృష్టిలో వారు పాపులు. అందుకే అటువంటి వాని ఇంటికి ప్రభు వెళ్ళుట చూసి అక్కడ ప్రజలు సనుక్కొన్నారు. యేసయ్య పాపులను ప్రేమిస్తాడు కానీ పాపాన్ని ద్వేషిస్తాడు అనే విషయం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలి మనం. ఆయన తన ఇంటికి వచ్చిన కారణంగా జక్కయ్య జీవితంలో మార్పు వచ్చింది. తన పాపపు స్వభావం గుర్తించి పాపం విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. ప్రతి సమాజంలో కొందరిని వారి రాజకీయ తలంపులను బట్టి కానీ, వారి అనైతిక చర్యలను బట్టి కానీ, జీవిత విధానం వల్ల కానీ అంటరాని వారిగా తలుస్తారు. అటువంటి వారిని కలవకూడదని విధించిన ఆంక్షలు మనం ఎత్తివేయాలి. మనకి ఏవి అడ్డు రాకూడదు. యేసు ప్రభు అందరినీ ప్రేమిస్తాడు కాబట్టి మనం కూడా అందరినీ ప్రేమిస్తూ రక్షణ సువార్తను వాళ్ళకు ప్రకటించాలి. అందరూ కూడా సువార్త వినాల్సిన అవసరం ఉంది. యేసు ప్రభు జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వారు పెట్టిన అభ్యంతరాల ద్వారా జక్కయ్య చాలా క్రూరంగా పన్నులు వసూలు చేసేవాడని తెలుస్తూ ఉంది. అయితే ప్రభువుని కలిశాక తన జీవితం మార్చుకోవాలనుకున్నాడు. ఆస్తిలో సగము బీదలకు ఇస్తానన్నాడు. తను అన్యాయంగా ఎవరి దగ్గరైనా తీసుకుని ఉంటే అతనికి నాలుగంతలు తిరిగి ఇస్తానని చెప్పాడు. జక్కయ్య తన అంతరంగంలో వచ్చిన మార్పు క్రియారూపకంగా చూపెట్టాడు. యేసుప్రభువును మన మనసుల్లో తలంపుల్లో వెంబడించుట సరిపోదు. మారిపోయిన మన స్వభావము చేతల్లో చూపాలి. మన జీవితంలో ఏమేం మార్చుకోవాలో మనల్ని మనం పరీక్షించి తెలుసుకోవాలి. 4 సువార్తలలో ఈ సందర్భంలో మాత్రమే ప్రభువు తనంతట తానే ఎవరి ఇంటికైనా వెళ్ళాడు. జక్కయ్యను పిలవగానే త్వరగా చెట్టు దిగి వచ్చి సంతోషంగా తన ఇంటికి తీసుకెళ్లాడు. అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ అతని క్రియల ద్వారా అతనిలో సంపూర్ణ మార్పు వచ్చింది. రక్షింపబడ్డానని తెలుస్తూ ఉంది. అతను చేస్తానన్న మంచి పనుల ద్వారా అతను రక్షింపబడలేదు, కానీ విశ్వాసంతో ప్రభువుని వెంబడించాడు కాబట్టి రక్షణ వచ్చింది. జక్కయ్య నిజంగా అబ్రహాం కుమారుడని ప్రభు అన్నాడు. ఇందుకు కారణము అతనిలో కనపడిన విశ్వాసము అబ్రహాంలో కనపడిన లాంటిదే. యేసయ్య యెరికోకు వస్తున్నాడని జక్కయ్య విన్నప్పుడు ఆయన్ని చూడాలని ఆశపడి వెళ్ళాడు. అసలు జరిగింది ఏంటంటే ఆయనే జక్కయ్యను వెతుక్కుంటూ వచ్చాడు. ఆ గొప్ప రక్షకుడు ఈనాటికి నశించుచున్న వారిని వెతికి రక్షించే పనిలోనే ఉన్నాడు. మనమే ఆయనకు ఆయన సాధనాలుగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన, జక్కయ్య ఇంటికి ఏ విధంగా యేసు ప్రభు వచ్చాడు. అదేవిధంగా మన హృదయాల్లోకి రావాలని ఆశిస్తున్నప్పుడు మనం సంతోషంగా ఆయన్ని ఆహ్వానించే బుద్ధి మనకు అనుగ్రహించమని యేసయ్య పుణ్యనామమున అడుగుతున్నాం తండ్రి. ఆమెన్. God bless you.